ఇక్కడైతే ఇక నేనైతే చాయ్ అయితే పెట్టేస్తున్నాను. సాయంత్రం అయితే ఈవినింగ్ అయితే అయ్యింది. ఇంకా మా పిల్లలకి అయితే ఇంకా చాయ్ పెట్టేసి చాయ్ అయితే తాగాలి. సాయంత్రం అయితే 4 అయితే అవుతుంది టైం. ఇంకా చాయ్ చాయ్ అని మొత్తుకుంటుంటే ఇంకా మేమైతే చాయ్ అయితే పెట్టేసుకున్నాం. మీరు చాయ్ తాగారా? మేమైతే చాయ్ అయితే తాగుతున్నాం. ఇంకా ఇక్కడైతే చక్కెర అయితే వేస్తున్నాను. చాయ్ అయితే ఉడుకుతుంది. ఇంకా చాయ్ అయితే ఉడికిన తర్వాత పిల్లలకు చాయ్ పెట్టేస్తే ఈవినింగ్ టైం అవుతుంది. ఈరోజు ఇంకా చాయ్ అయితే తాగాలి. మీరు చాయ్ ఎలా చేసుకుంటారో మాకైతే కామెంట్లో చెప్పండి. ఇక్కడైతే ఇక పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా ఇద్దరు. సాయంకాలం ఇంకా ఈరోజు అయితే స్కూల్ లేదు కదా, ఇంకా స్కూల్ లేనందుకైతే పిల్లలు అయితే ఇంటి దగ్గరనైతే ఉంటున్నారు. చాయ్ అయితే అయిపోయిందండి. ఇంకా చాయ్ అయితే ఇక వడగట్టేస్తున్నాను. అయితే వడగట్టేసుకొని ఇంకా తాగేస్తే ఓ పని అయిపోతుంది. ఇంకా నీట్గా అన్ని కడిగేసుకోవాలి. ఏం చేసే కొద్దీ అయితే పని అయితే ఉంటూనే ఉంటుంది. సాయంకాలం అయితే తీసిన వీడియో అండి ఇది. ఒక టైం పాస్ కోసం ఏమి తీసాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అందరికైతే చాయ్ అండి, మన సబ్స్క్రైబర్స్కి. స్మాల్ వీడియో అయితే తీసాను. మీకు నచ్చినట్లయితే ఈ బ్లాగ్ అయితే ఇట్లే కంటిన్యూ అవుతుందండి, లేకపోతే లేదు. నచ్చకపోతే ఇక తీయడం మానివేస్తాము. ప్లీజ్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. మా రొటీన్ బ్లాగ్ అయితే పెడతాము, కామెంట్ రూపంలో చెప్పండి. రొటీన్ బ్లాగ్ డే మొత్తం పెట్టాలంటే కామెంట్ రూపంలో అయితే చెప్పండి.